రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని శ్రీ యోగి రామన్న విగ్రహ ప్రతిష్ట ఉత్సవాలు 3 రోజుల పాటు మాదిగ సంఘం కుల బాంధవులు నూతన ఆలయం పునః ప్రతిష్ట మహోత్సవ వేడుకలు వేద పండితులచే నేత్రపర్వంగా నిర్వహిస్తున్నారు. ఉదయం యోగి రామన్న విగ్రహ ప్రతిష్ట మహోత్సవం కార్యక్రమం చేపట్టి అనంతరం మహిళలు పెద్ద ఎత్తున మంగళ హారతులు తీసుకుని వచ్చి స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం దాతల కుల బంధువుల సహకారంతో నిర్మాణం చేపట్టి అలాగే అన్నదానం కార్యక్రమంకు జనగామ శరత్రావు దాతగా నిలిచారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మాదిగ కుటుంబ సభ్యులకు, ముస్తాబాద్ గ్రామస్తులకు యోగి రామన్న ఆశీస్సులతో ప్రజలంతా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని, సమృద్ధిగా వర్షాలు కురవాలని స్వామివారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ నల్లా నరసయ్య, సంచు మల్లయ్య, ఎడ్ల వెంకటయ్య, శంకర్ దేవరాజ్, ఎల్లయ్య, రాజయ్య, మాదిగ సంఘం కుల బాంధవులు తదితరులు పాల్గొన్నారు.
దేవాలయం యోగి రామన్న విగ్రహ ప్రతిష్ట జరపబడింది. 4వ తారీఖు మొదలు 6వ తారీఖు శుక్రవారం వరకు కూడా 3 రోజులు పూజా కార్యక్రమం జరపబడినది. ఈ సందర్భంగా మొదటి రోజుగా గణపతి పూజ, పుణ్యవాచనం, అగ్ని ప్రతిష్టాపన, రెండవ రోజు మంటపారాధన, హోమము, ఆవాహిత దేవత హోమము, ధాన్యాదివాసము, పుష్పాదివాసము జరపబడినది. చివరిగా మూడో రోజు 7:49 విగ్రహ యంత్ర ప్రతిష్టాపన మరియు విగ్రహ ప్రతిష్టాపన జరపబడింది. చివరిగా అందరూ కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
హైదరాబాద్ మండల కేంద్రంలో యోగి రామన్న విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం విజయవంతంగా ముగిసిన సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొని మంగళహారతులు, తీర్థప్రసాదాలు అన్ని స్వీకరించి ఆ దేవుని ఆశీస్సులు ఎల్లవేళ ప్రజలకు ఉండాలని యోగి రామన్న విగ్రహ ప్రతిష్ట చేసినటువంటి గురువులకు మరియు గ్రామ ప్రజలకు అందరినీ ఆయురారోగ్యాలతో, మండలంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాం.